శ్రీకృష్ణ అండి. ఈరోజు భగవద్గీతలోని అష్టాదశాధ్యాయములోని ఏడు, ఎనిమిది, తొమ్మిది శ్లోకాల భావములు తెలుసుకుందాము. మొట్టమొదటగా ఏడవ శ్లోకం. నియతస్య తు సన్యాసః కర్మణో నోపపద్యతే మోహాత్తస్య పరిత్యాగస్తామసః పరికీర్తితః. దీని యొక్క భావము, విద్యుక్త ధర్మములను ఎన్నడూనూ విడవరాదు. మోహకారణమున ఎవరైనను తన విద్యుక్త ధర్మమును విడిచినచో అట్టి త్యాగము తమోగుణమునకు సంబంధించినదిగా చెప్పబడును. భౌతికమైన తృప్తి కొరకు చేయబడు కర్మలను తప్పక విడవవలెను. కానీ మానవుని ఆధ్యాత్మికోన్నతికి తోడ్పడునటువంటి ప్రసాదమును సిద్ధము చేయుట, భగవానునికి నివే నివేదించుట, ప్రసాదమును గ్రహించుట వంటి కార్యములు మాత్రమే ఆదేశింపబడినవి. సన్యాసాశ్రమం నందున్న వ్యక్తి తన కొరకై స్వయముగా ఆహారమును వండుకోరాదని చెప్పబడినది. సన్యాసి అయిన వానికి తన కొరకై వండుకొనుట నిషిద్ధము కాని దేవాది దేవుని కొరకై వండుట నిషిద్ధము కాదు. అట్లే సన్యాసి తన శిష్యుని కృష్ణ చైతన్య పురోగతికి తోడ్పడు వివాహ సంస్కారమును సైతము జరిపించవచ్చును. ఒకవేళ అతడు అట్టి కార్యములను త్యజించినచో వాడు తమోగుణమున వర్తించిన వాడగును అని భావము. ఇప్పుడు ఎనిమిదవ శ్లోకం. దుఃఖమిత్యేవ యత్కర్మ కాయక్లేశ భయాత్యజేత్ సకృత్వా రాజసం త్యాగం నైవ త్యాగ ఫలం లభేత్. దీని యొక్క భావము, దుఃఖకరములను గాని దేహమునకు అసౌకర్యము కలుగునను భయం వలన గాని ఎవడైనను విద్యుక్త ధర్మములను త్యజించినచో అతడు దానిని రజోగుణమునందు త్యాగమునర్చిన వాడగును. అట్టి కార్యమెన్నడును త్యాగమునందలి ఉన్నత స్థితిని కలుగజేయలేదు. కృష్ణ చైతన్యమందున్నవాడు తాను కామ్య కర్మలను చేయుచున్నానని భయముతో ధనార్జనను విడవరాదు. ఒకవేళ పనిచేయుట ద్వారా తన ధనమును కృష్ణ చైతన్యమునకై వినియోగింపగలిగినచో లేదా బ్రహ్మముహూర్తమునందే నిద్రలేచుటచే తన శుద్ధమైన కృష్ణ చైతన్యమున పురోగతి సాధింపగలిగినచో అతడు భయముతో లేక కర్మలు కష్టతరములని గాని భావించి వాటిని విడవరాదు. అట్టి త్యాగము తప్పక రజోగుణమునకు సంబంధించినది. రజోగుణ కర్మ ఫలితం ఎప్పుడునూ దుఃఖపూరితముగానే ఉండును. అట్టి భావనలో మానవుడు కర్మను త్యాగం చేసినచో త్యాగఫలమును ఎన్నడూనూ పొందజాలడు అని భావము. ఇప్పుడు తొమ్మిదవ శ్లోకం. కార్యమిత్యేవ యత్కర్మ నియంతం క్రియతేర్జున సంగం త్యక్త్వా ఫలం చైవ సత్యాగః సాత్వికో మతః. దీని యొక్క భావము, ఓ అర్జున, తప్పక ఒనరింపవలసిన యున్నందున తన స్వధర్మమును నిర్వహించుచు సమస్త భౌతిక సంపర్కమును మరియు సర్వఫలాసక్తిని త్యజింతురో వారి త్యాగము సాత్వికమని చెప్పబడును. విద్యుక్త ధర్మములను ఇట్టి భావనలోనే నిర్వహింపవలెను. మానవుడు ఫలముల ఎడ ఆసక్తి లేకుండా వర్తింపవలెను. అంతేకాకుండా అతడు గుణముల నుండి విడివడి ఉండవలెను. కృష్ణ చైతన్యవంతుడైన వ్యక్తి ఏదేని కర్మకారంలో పనిచేయుచున్నచో కర్మాగారపు పనిని సర్వస్వమని భావించి తాధ్యాత్మము చెందుట గాని, కర్మాగారం నందలి కార్మికులతో అనవసరమైన సాంగత్యమును కలిగియుండుట గాని చేయడు. కేవలము శ్రీకృష్ణుని కొరకు మాత్రమే అతడు కర్మ నొనరించును. ఫలమును శ్రీకృష్ణునకే అర్పించినప్పుడు అతడు ఆధ్యాత్మికముగా వర్తించిన వాడాగునని భావము. జై శ్రీకృష్ణ అండి. రేపటి వీడియోలో మరికొన్ని శ్లోకములతో మళ్ళీ కలుద్దాం.